హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. రండి రండి, మా ఆయనకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేద్దాం. మార్నింగ్ మాత్రం ఎక్కడా లేని హడావిడి ఉంటుంది కదా. టిఫిన్ చేయాలి, ఇంకా లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేయాలి. డుగ్గు చిన్న పిల్లాడు కాబట్టి సరిపోయింది, వాడి పనేమీ ఉండదు నాకు ఇప్పుడు మార్నింగ్. అదే స్కూల్కి వెళ్ళే పిల్లాడు అయితే వాడికి తినిపించడం, రెడీ చేయడం ఇదే సరిపోయిద్ది. అసలు నాకు ఈ కొంచెం టైం కూడా ఉంటుందో ఉండదో. నేనైతే డుగ్గు కడుపులో ఉన్నప్పుడు నా మనసుకు ఏమనిపించినా వాడికి కూడా చెప్పేదాన్ని. మీకు తెలుసా అండి, పిల్లలు కడుపులో ఉన్నప్పటి నుంచే మనం చెప్పే ప్రతి మాట వింటారంట. మనం ఏం చెప్పినా వాళ్ళకి అర్థమవుతుంది. నేనైతే డుగ్గు కడుపులో ఉన్నప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉండేదాన్ని. నేనేం చేస్తున్నా వాడికి కూడా చెప్పేదాన్ని. ఇలా మాట్లాడటం నేను నా రెండో నెల నుంచే మొదలు పెట్టాను. మీలో కూడా ఎవరైనా ఇలా చేశారా? ఒకవేళ చేసుంటే కామెంట్ చేసేయండి. నాకు మాత్రం వాడితో మాట్లాడిన ప్రతిసారి చాలా హ్యాపీగా అనిపించేది. సరేలే మరి, లేట్ అయిపోతుందండి, రేపు మాట్లాడుకుందాం. Bye bye.